Bandaru Bhagyamma గారి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి Vijayaram sir, Rajavardhan sir, Achyut Reddy sir, Sasidhar sir అందరికీ పాదాభివందనాలు. నా పేరు ప్రశాంత్ గుప్తా, నేను సిఏ ఫ్యాకల్టీ. నేను గత 5 సంవత్సరాల నుంచి వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి ఇంగువాని అమ్ముతున్నాను. సో ఇంగువ అనేటువంటిది యాక్చువల్గా మనకు తెలుసు, పాలేకర్ గారు దశపర్ణిలో కానీ అలాగే చాలా రకరకాల కషాయాలు మిశ్రమాలలో ఇంగువ యొక్క ప్రాముఖ్యత ఉంది. సో నేను 2000 సంవత్సరాల్లో నిరుద్యోగిగా మారిపోయినప్పుడు ఆ టైంలో నేను వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి మంచి ప్రోడక్ట్ ఒకటి ఇవ్వాలని ఇంగువాని తీసుకొచ్చాను. నేను వ్యవసాయ పొడి ఇంగువాని రైతులకు అందజేస్తున్నాను. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పాల్సిందంటే ఆర్గానిక్ వ్యవసాయము అనేటువంటిది సాధ్యం కాదు. అది చీడపీడ పురుగులు ఎదుర్కోవాలంటే కంపల్సరీ మన పురుగు మందులే కొట్టాల్సి ఉంటుంది అనేటువంటి అపోహ నుంచి బయటకు రండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు నన్ను చూస్తుంటారు, ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, నా ప్రోడక్ట్ కొన్న వాళ్ళు ఉన్నారు. సో నేను కొన్ని కషాయాలు, కొన్ని ఫార్ములాస్ని నేను రైతుల మీదకి ఇచ్చి వాళ్ళకు చేయించాను. చాలా సక్సెస్ఫుల్ అయింది. సుదర్శన చక్ర ద్రావణం అని, వజ్ర కవచం అని, అలాగే పాలేకర్ గారి రామబాణం కానీ, ఇలాంటి ఎన్నో ద్రావణాలు ఉన్నాయి. సో ఈ ద్రావణాలు మీరు నా దగ్గర నాకు ఎలా వస్తారంటే రైతులు, మాకు వంకాయలో పురుగు విపరీతంగా ఉంది, అది పోవడం లేదు, మేము కోరాజన్ ఎసిఫేట్ లాంటి ఏదో భయంకరమైన కొట్టినాం, మీది పోతుందా అంటే నేను ఇచ్చిన ద్రావణంతో పక్కా పోతుంది. అయితే రైతులు నాకు అడుగుతుందంటే ఆ ద్రావణం కూడా మీరే తయారు చేయిస్తారా అంటారు. కానీ నాకు విజయరామ్ సార్ మాట ఒకటి ఉంటుంది, గుర్తుంటుంది. అదేంటంటే పల్లెలోని డబ్బులు పల్లెలే ఉండాలి, పల్లెలోంచి డబ్బులు పట్టణానికి పోవద్దు అంటారు. కానీ మీ పల్లెలో ఇంగువ దొరకదు కాబట్టి నేను కేవలం అది ఒక్కటి మాత్రమే ఇస్తాను. ఆ ద్రావణాన్ని తయారు చేసే ప్రతి ఒక్క ఫార్ములా, ఎందుకంటే గోమూత్రం నేను ఫస్ట్ ఫోన్ కాల్ రాగానే ఒకటే సార్, నాకు ఫస్ట్ ఫోన్ కాల్ రాగానే ఒకటే అడుగుతున్నాను, మీ దగ్గర గోమూత్రం ఉంటేనే ఆర్డర్ పెట్టుకోండి, లేకుంటే లేదు, అదొకటే సార్. ఓకే, నా ఫోన్ నెంబర్ అండి 9030966647. ఆ వాట్సాప్లో విజయరామ్ సార్ నేను సిడీలో దిగిన వాట్సాప్ డిపి ఉంటుంది. అది ఈరోజు పెట్టుకుంది కాదు, ఎప్పటి నుంచో ఉంది sir. Thank you sir.
మీ పేరు?
Prashanth Gupta.
పేరు ఇంగువ అని పెట్టుకోండి ఫస్ట్, లేకపోతే గుర్తుండదు. ఇంగువ అంటే గుర్తుంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.